పిల్లలు జాగ్రత్త. ఈ శీర్షికలో మొన్న రెండు భాగాలను గమనించి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే, పునాదులు లేని ఇల్లు ఇప్పటి పిల్లలు నిర్మించుకుంటున్నారు అనేది పరమసత్యం. తద్వారా రానున్న రోజుల్లో భయానకమైన సమస్యలని ఎదుర్కోవలసి వస్తుందనేది చాలా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అంగీకరించవలసిన విషయం. అందుకని పిల్లలందరూ ఎంతో అప్రమత్తంగా అసలు ఈ సబ్జెక్ట్ ఏంటి అని దృష్టి పెట్టి ముందుగా విశ్వాసం ఉంచితే, ఎంతో కొంత ఇది మనసుకి ఇంకితే, తద్వారా ఆచరణ మొదలైతే మహాత్ములు చూపించిన అడుగుజాడలను ఆచరించటం మొదలైతే మన జీవితం పరమానందంగా సాగిపోతుందనడంలో ఏ విధమైన అపనమ్మకం అక్కర్లేదన్నమాట. ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మొన్న చెప్పుకున్నట్టు విద్య అనే మొదటి అంతస్తుని కట్టుకుంటానికి వెళ్ళిపోతున్నారు. ఆ పైనున్న అంతస్తులకి ఇంకా ముందు వాయువేగంతో వెళ్ళిపోతున్నారు. అసలు పిల్లర్ల ధ్యాసే లేదు అని. ఈ పిల్లర్ల విషయం మాట్లాడుకునే ముందు ఒక్క విషయం ముక్కుసూటిగా చెప్తే దాన్ని కనుక మీరు విశ్వసించి గ్రహించగలిగితే ఇన్ని వీడియోలు ఇన్ని మాటలు అక్కర్లేదు. అదేంటంటే మీతో సహా సమస్త మానవాళి, అంటే మీ పిల్లలతో సహా సమస్త మానవాళి పుట్టటానికి కారణం మిమ్మల్ని మీరు తెలుసుకుని, అంటే ఆత్మజ్ఞానాన్ని సాధించి మరలా జన్మకు రాని స్థితికి చేరటానికి. అది మీ జన్మ రహస్యం. మీదే కాదు, మీ తల్లిదండ్రులది, మీ చుట్టుపక్కల ఉన్న బంధువులది, సమస్త సమాజానిది కూడా జన్మరహస్యం ఇదే. కానీ మాయ అనే మహమ్మారి ఈ జన్మ రహస్యాన్ని తెలియనివ్వకుండా ఈ కలిపురుషుడి యొక్క మలిన గుణాలు మనుషుల్ని తప్పుదారి పట్టిస్తూ ఉంటాయన్నమాట. ఈ జన్మ రహస్యాన్ని కనుక తెలిస్తే అప్పుడు చాలామంది తల్లిదండ్రులకి భయం మాట, ఇదేంటిది చిన్న వయసులో చదువుకుని ఉద్యోగాలు చేసుకుని డబ్బు సంపాదించి హాయిగా ఎంజాయ్ చేసి తిరక్క ఈ జీవిత పరమలక్ష్యం, ఆత్మజ్ఞానం, జన్మరహస్యం ఈ గోల ఏంటని చెప్పి పిల్లలకు ముందు తల్లిదండ్రులే తెరకప్పు ఉంచుతారన్నమాట. ఈ ఒక్క విషయం కనుక తెలిసి ఆ దిశగా కనుక పిల్లలకు అడుగులు పడితే వారి విద్య, ఉద్యోగం, ధన సంపార్జన, కర్తవ్య నిర్వహణ ఒకటేంటి, లౌకికపరమైన మెటీరియలిస్టిక్ నీడ్స్ అన్నీ సర్వై అవుతాయి, అవన్నీ నెరవేరుతాయి. కానీ ఈ ఒక్కటి లేనప్పుడు అవి నెరవేరినా అవి నిలబడవు. ఇది మాట రహస్యం గ్రహించాలి. అందుకని పిల్లలు గ్రహించవలసింది ఏంటంటే, the purpose of your life is to know yourself. For that matter purpose of anyone's life is to know themself. జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం పిల్లలందరిది కూడా. అదే ఈ పిక్చర్లో చూపించిన నాలుగవ పిల్లర్. మొన్నే అనుకున్నట్టు పిల్లర్కి నాలుగో నెంబర్ ఇచ్చామని ఏదో తక్కువది, ఒకటో నెంబర్ ఇస్తే ఎక్కువది అనుకోకర్లేదు. ఏ పిల్లర్ అయినా ఈక్వల్గా సమానమే. ముందుగా పరమోత్కృష్టమైన జీవిత పరమలక్ష్యమైన నాలుగో స్టేర్, నాలుగో అంతస్తు ఆ పిక్చర్లో కనపడుతుంది. జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం ఆ నాలుగో అంతస్తు వరకు కట్టుకోగలగాలి పిల్లలందరూ వారి ఇంటిని. ఏదో ఒక అంతస్తు కట్టేసి ఊరుకుంటే కుదరదు. విద్యతోటి ఒక స్టేర్ వేసుకుని కూర్చుంటానంటే కుదరదు. ఆ నాలుగో అంతస్తు జీవిత పరమలక్ష్యం వరకు వెళ్ళాలి. మరి నాలుగు అంతస్తులు మేడ కట్టాలంటే పునాది ఎంత బలంగా ఉండాలి. ఆ అటువంటి పునాదుల్లో ఒకటి ఆధ్యాత్మిక సాధన అన్నమాట. మిగతా పిల్లర్స్ వన్ టూ త్రీ కాస్త పక్కన పెట్టి ముందుగా దీన్నే మాట్లాడటానికి కారణం ఏంటంటే, కాస్త పిల్లలకి అర్థం అవటం గురించి రకరకాల భాగాలుగా, ఎన్నో భాగాలుగా ఇంత వివరణగా దిగి వచ్చి చెప్తున్నా గ్రహిస్తే ఈ ఒక్క పిల్లర్ చాలు, మిగతా పిల్లర్లన్నీ అర్థమవుతాయి అన్నమాట. అందుకని ఈ అత్యంత అమూల్యమైన ఆధ్యాత్మిక సాధన అనే ఈ పునాది తత్సంబంధ పిల్లర్ ఎంత బలంగా ఉండాలంటే, ఇది ఎంత బలంగా ఉంటే మీరు కట్టుకునే ఆ భవనం యొక్క అంతస్తులు అంత ఆహ్లాదంగా ఉంటాయన్నమాట. ఏంటి పిల్లరు అని చూస్తే, ఆధ్యాత్మిక సాధన అంటే ఏదో కూర్చుని పూజ చేయటం, ధ్యానం చేయటం, దేవాలయాలకి తిరగటం, ఇటువంటి అపోహ ఉందన్నమాట సమాజంలో. నిజమైన ఆధ్యాత్మిక సాధన పిల్లలు గ్రహించవలసింది ఏంటంటే ఇంద్రియ నిగ్రహం దగ్గర మొదలవుతుందన్నమాట. అది ఇంద్రియ నిగ్రహాన్ని దాటి మనోనిగ్రహానికి వరకు పిల్లలు తమ ఆధ్యాత్మిక సాధనను తీసుకెళ్ళాలి. మనోనిగ్రహాన్ని దాటి పిల్లలు నిష్కామ కర్మ వరకు వారి ఆధ్యాత్మిక సాధనను తీసుకెళ్ళాలి. నిష్కామ కర్మను దాటి పిల్లలు అహేతుక భక్తి అంటే నిష్కామ భక్తి వరకు వారి సాధనను తీసుకెళ్ళాలి. నిష్కామ భక్తిని కూడా దాటి ధ్యానం వరకు వారి సాధనను తీసుకెళ్ళాలి. తదుపరి శ్రవణ మనన నిధిధ్యాసులనే సత్సంగం వరకు కూడా వారి సాధనను తీసుకెళ్ళాలి. ఈశ్వర కరుణ కురిసి సద్గురువే లభిస్తే ఆ గురుసేవ చేసే వరకు పిల్లల సాధనను తీసుకెళ్ళాలన్నమాట. అది ఆధ్యాత్మిక సాధన అనే పునాది, అనే పిల్లర్, మూలస్తంభం అనుకోవచ్చు. ఉన్న నాలుగు పిల్లర్లు సమానమే అని చెప్పినా ఇది మూలస్తంభం అని అనకుండా ఉండలేకపోతున్నాం అన్నమాట. అంటే ఇంటికి మధ్యలో వేసిన పునాది, ఆ స్తంభం, ఆ పిల్లర్ ఎంత ముఖ్యమైనదో అటువంటి పరమోత్కృష్టమైన పిల్లర్ మాట ఇది. ఇది కనుక ఈ ఆధ్యాత్మిక సాధన అనే పిల్లర్ ఫోర్లో ఉన్న విషయాలు చాలా బ్రాడ్గా డిఫైన్ చేయటమైంది. ఒక్కొక్క దాని గురించి మాట్లాడితే ఒక్కొక్క రోజు మాట్లాడుకోవచ్చు అన్నమాట. కానీ వినే తీరిక మీకు లేదు, మీరు వింటానన్నా మీ తల్లిదండ్రులు వినేవరన్నమాట. కారణం చదువుకోవాలి కదా త్వర త్వరగా, స్టేర్ వేసుకోవాలి త్వరగా, పునాదులు లేకపోయినా పర్లేదు, మొదటి అంతస్తు మీరు వేసేస్తే చాలు వారికి. అంటే ఎందుకు కాస్త కరుడుగా మాట్లాడవలసి వస్తుందంటే అసలు జీవిత పరమలక్ష్యం ఏంటని వారికే తెలిస్తే మిమ్మల్ని అదే మార్గంలో నడిపిస్తారు కదా. అందుకని వారిని తప్పు పట్టడం కాదు, అసలు ముందు మీరు విశ్వసించి ఇటువైపు గ్యాడ్జెట్స్ని వాటిని వదిలి వీటి వైపు మీరు అడుగులు వేస్తే మీ పేరెంట్స్ సహకారం తప్పకుండా లభిస్తుంది. ఎందుకు మన ఫండమెంటల్ ఇన్ ప్రిన్సిపల్ ఫిలాసఫీ ముందే అనుకున్నాం, పిల్లర్లు లేకపోతే బిల్డింగ్ కూలిపోతుంది.
ఏ విధంగా మీ విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధన సంపార్జన, కర్తవ్య నిర్వహణ అనే స్టేర్స్, నేను ఆ జీవిత నాలుగో స్టేర్ ఇప్పుడు మాట్లాడట్లేదు అసలు. అసలు ఆ నూటికి తొంభై తొమ్మిది మందికి మాయ అసలు నాలుగో స్టేరే మీకు అవసరమనే తెలియనివ్వదు. అది నూటికి ఏ కోటికి, నూటికి కాదు కోటికి ఏ ఒక్కరికో లభించే వరం ఆ నాలుగో స్టేర్ వేసుకోగలగటం. నేను దాని గురించి తర్వాత మాట్లాడతాను. కానీ ముందు భౌతికంగా మీరు పెట్టే పరుగు అంతా ఈ విద్య అనే మొదటి స్టేరు, ఉద్యోగం వ్యాపారం అనే రెండో స్టేరు, ధన సంపార్జన కర్తవ్య నిర్వహణ మూడు స్టేర్స్ కుప్పకూలిపోతాయి ఈ ఆధ్యాత్మిక సాధన అనే పిల్లర్ లేనప్పుడు. అలాగే తర్వాత పిల్లర్ వన్ దేహ ఆరోగ్యం. దాంట్లో ఏమి బ్రాడ్గా డిఫైన్ చేసిన ప్రాణాయామాలు, ఆసనాలు, వ్యాయామం, ఆటలు, మార్షల్ ఆర్ట్స్. అసలు దేహ ఆరోగ్యం అనే ధ్యాసే లేదు. సన్కి ఎక్స్పోజ్ అయ్యే అవకాశమే లేదు ఇప్పుడున్న మెటీరియలిస్టిక్ ర్యాట్ రేస్లో. దేహ ఆరోగ్యం అనేదే లేకపోయినప్పుడు ఇంక ఎన్ని విజయాలు సాధించి ఎన్ని స్టేర్లు వేసినా, వంద స్టేర్లు కట్టినా అది కూలిపోవలసిందే కదా దేహ ఆరోగ్యం అనే పునాది లేనప్పుడు. రెండవ పిల్లరు మానసిక ఆరోగ్యం. ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్న అనేక విధ్వంసాలకు కారణం unstable mind, wavering mind, weak mind అన్నమాట. మరి అటువంటి అమూల్యమైన భగవంతుడు ప్రసాదించిన మనస్సుని ఆరోగ్యకరంగా ఉంచుకునే ప్రయత్నం కాన్షియస్గా ఏ పిల్లలన్నా చేస్తున్నారా? అది కూడా భగవంతుడు ప్రసాదించిన ఒక మన జీవితానికి అణు అడుగు అడుగునా సహాయం చేసే ఒక ఒక అవయవం అది. ఇందాక దేహ ఆరోగ్యం, ఆ కర్మేంద్రియాలని ఎంత జాగ్రత్తగా చూసుకు చూసుకోవాలని ఫస్ట్ పిల్లల్లో అనుకున్నామో, అలాగే మానసిక ఆరోగ్యం, జ్ఞానేంద్రియాలకి మూలమైన మనస్సుని, దాని యొక్క ఆరోగ్యాన్ని పరి పరిరక్షించుకోవాల్సిన పునాది లేనప్పుడు మీరు ఎన్ని స్టేర్లు కట్టుకుంటే అది నిలబడుతుందా? మానసిక ఆరోగ్యం ఎలా సాధించవచ్చు? జపం ద్వారా, పూజ ద్వారా, ధ్యానం ద్వారా, ఈ విలాస విద్యలైనటువంటి సంగీతం, వాయిద్యం, చిత్రకళలు వీటి ద్వారా మనసుని ఆహ్లాదంగా ఉంచుకుంటాం అలవాటు అవుతుంది అన్నమాట. సిపియుకి ఎంతటి గొప్ప బ్రాండెడ్ ల్యాప్టాప్ అయినా ఆ ఫ్యాన్, దానికి కూలెంట్ లాగా పనిచేసే ఫ్యాన్ లోపల ఉండవలసిందే. అలాగా ఎంటైర్ బాడీకి సిపియు లాంటి మనస్సు హీట్ ఎక్కకుండా దాని ఆరోగ్యాన్ని సంరక్షించడానికి మానసిక ఆరోగ్యానికి సంబంధించిన ధ్యాస, దృష్టి, శ్రమ పెట్టకపోతే మీ స్టేర్స్ కుప్పకూలిపోవటం ఖాయం కదా. అలాగే మూడో పిల్లర్ లోకజ్ఞానం. దాంట్లో కరెంట్ అఫైర్స్ మీద ధ్యాస పెట్టడం, పుస్ బుక్ రీడింగ్ అలవాటు చేసుకుంటాం, ఇంటా బయట పనులు అలవాటు చేసుకుంటాం, సమాజంలో మెలగటం. ఈ లోకజ్ఞానం అనే పిల్లర్ కనుక లేదంటే గొప్ప గొప్ప డిగ్రీలు, గొప్ప గొప్ప ర్యాంకులు సంపాదించి గొప్ప గొప్ప ఉద్యోగాలు కోట్లు కోట్లు సంపాదించిన మీకు ఇచ్చే బిరుదు లోకం ఏంటంటే సన్నాసి అని. కాస్త కఠినంగా ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుందేమో మీకు, ఈడియట్ అంటారన్నమాట. అంటే ఈ unconscious rat race while in while constructing the house is just being limited towards constructing the stairs alone and no attempt to focus and strengthen the pillars. That is leading to disastrous path ahead మాట. ఈ లోకజ్ఞానం సమా తెలియనప్పుడు వాడు ఎన్ని విజయాలు సాధించినా గౌరవం దక్కదన్నమాట. అందుకని ఇది మూడో పిల్లరు. నాలుగో పిల్లర్ ముందే చెప్పుకున్నాం. అది మూడు పిల్లర్ల కంటే అసలు మనిషి మీరు పుట్టడానికి కారణమైన జన్మరహస్యానికి సంబంధించిన పిల్లర్ ఆధ్యాత్మిక సాధన అనే పిల్లరు. ఈ నాలుగు పిల్లర్స్ ముందు మీరు దృష్టి పెడితే మీరు కట్టుకునే ఆ అంతస్తు అంతా పది కాలాల పాటు, ఒక వంద సంవత్సరాలు మనిషి ఆయుర్దాయం అనేది ఒకనాటి మాట. వంద తొంభై తొంభై ఎనభై ఎనభై డెబ్బై డెబ్బై అరవై కూడా పడిపోతున్న రోజులు మాట. అన్సర్టైన్ వరల్డ్లో ప్రమాదాలు ఎక్కడో లేవు. ఈ దేహారోగ్యం అనే పిల్లర్ లేనప్పుడు ప్రతి అడుగు ఒక ల్యాండ్ మైన్ మీదే పడుతుంది అన్నమాట. మానసిక ఆరోగ్యం అనే పిల్లర్ లేనప్పుడు పిల్లలు వేసే ప్రతి అడుగు ల్యాండ్ మైన్ మీద పడుతుంది అన్నమాట. లోకజ్ఞానం అనే పిల్లర్ లేనప్పుడు పిల్లలు వేసే ప్రతి అడుగు ల్యాండ్ మైన్ మీద పడుతుంది. ఆధ్యాత్మిక సాధన అనే పరమోత్కృష్టమైన పిల్లర్ లేనప్పుడు ప్రతి అడుగు ల్యాండ్ మైన్ మీదే పడుతుంది. ఇంకో రకంగా చెప్పుకుంటే ఈ నాలుగు పిల్లర్లు లేని మీ శ్రమ అంతా ఎంతటి భయానకమైనదంటే, స్విమ్ సూట్ వేసుకుని మొసళ్ళ నిండిన కొలంలోకి దిగుతున్నారన్నమాట మీరు. అందులో మొసళ్ళు ఉన్నాయని ధ్యాసే లేదు, ఎరుక లేదు. నేను హాయిగా మంచి స్విమ్ సూటు కొని స్విమ్మింగ్ చేయటానికి దిగుతున్నాను నేను అన్న చందాన ఉందన్నమాట మీరు కట్టుకునే స్టెయిర్స్ అన్నీ. చాలా గంభీరమైన విషయం, చాలా సీరియస్ మ్యాటర్. ఈ పిల్లర్స్ యొక్క ఆవశ్యకత కనుక గుర్తించకపోతే మీ విద్య అనే స్టెయిర్ ఏ విధంగా అయినా నిలబడటానికి అవకాశం ఉందా? ఇప్పుడు ఎందుకు నిలబడటానికి అవకాశం లేదో ఇక్కడ లిస్ట్ చేసిన పిల్లర్స్, అందులో పెట్టిన బ్రాడర్ లెర్నింగ్ డైమెన్షన్స్ని బట్టి మీకే అర్థమైపోతుంది. ఒక్కొక్క పిల్లర్ని మీరు రిలేట్ చేసుకుని, ఓహో ఇందులో లిస్ట్ చేసిన బ్రాడర్ డైమెన్షన్ ఇది లేకపోతే విద్య అనే స్టేర్ ఎందుకు నిలబడదు, ఉద్యోగం వ్యాపారం అనే స్టేర్ ఎందుకు నిలబడదు, ధన సంపార్జన కర్తవ్య నిర్వహణ అనే స్టేర్ ఎందుకు నిలబడదు, అసలు జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం అనే స్టేర్ అసలు ఎప్పటికీ ఎందుకు వేసుకోలేను అనేది నిశితంగా గమనించి ఆలోచించి చూస్తే మీకే సమాధానం దొరుకుతుంది అన్నమాట. కాస్త వివరంగా మాట్లాడుకుంటే స్టేర్స్ గురించి పెద్ద మాట్లాడుకోక్కర్లేదు. మీ విద్యా వ్యవస్థ, తల్లిదండ్రులు, మీరు నిరంతరం పెట్టే పరుగంతా ఈ అంతస్తులు కడటానికే. అందుకని దాని మీద దృష్టి పెట్టక్కర్లేదు. కానీ ఈ సబ్జెక్ట్ ఇప్పుడు మాట్లాడుకుంటుందంతా ఈ పిల్లర్స్ మీకు ఏర్పాటైతే మీ తెలివితేటలతో ఎలాగో మీరు అంతస్తులు కడతారు. కానీ ఆ అంతస్తు నిలబడాలంటే ఈ పిల్లర్స్ యొక్క ఆవశ్యకత మటుకి మీరు గుర్తించాలని ఈ తపనంతా. పిల్లర్ ఫోర్ ఫస్ట్ అత్యంత అమూల్యమైన జీవితం పరమలక్ష్యానికి, మీ అందరి జన్మరహస్యానికి సంబంధించిన పిల్లర్ ఫోర్ని నిశితంగా గమనించి అది లేనప్పుడు ఏ విధంగా అడుగడుగున ప్రమాదాల్లో పడతారో పిల్లలు గ్రహిస్తే, ముందుగా ఆధ్యాత్మిక సాధనలో అత్యంత అన్ని ప్రధానమైనయే, కానీ మొదటి మెట్టు ఆధ్యాత్మిక సాధన అనే హిమాలయాలను అధిరోహించే అత్యంత కఠినమైన ప్రయాణంలో మొదటి మెట్టు ఇంద్రియ నిగ్రహం అన్నమాట. ఇంద్రియ నిగ్రహం అంటే కంట్రోల్ ఆఫ్ సెన్సెస్. ఇది లేని రోజుని ప్రతి పిల్లవాడి జీవితం ఏదో ఒక రోజు కొంతకాలం నడిచినా ఏదో ఒక రోజు ప్రమాదంలో పడిపోవడం ఖాయం అన్నమాట. ఎంతో భగవత్ కరుణ, గత జన్మ పుణ్యప్రారబ్ధం ఏదో ఉండి సాధన ఫలం ఏదన్నా ఈశ్వరుడు కరుణ రూపంలో రక్షిస్తేనే తప్పితే ఈ ఇంద్రియ నిగ్రహం లేని పిల్లల జీవితాలు చిందరవందరైపోతాయి. చాలా ప్రమాదకరమైన ఎనిమి మాట ఇది. చూడటానికి చాలా చాలా అన్కాన్షియస్గా అసలు దీని మీద దృష్టే పెట్టరు పిల్లలు. ముందుగా జయించవలసిన, వేసుకోవలసిన పునాదిలో ఇంద్రియ నిగ్రహం అనేది అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రయత్నపూర్వకంగా, అంటే బై ప్రాక్టీస్ మీ ఇంద్రియాల్ని జయించే ప్రయత్నం చేయాలన్నమాట. ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం ఈ రెండు కలిపి మాట్లాడుకుంటే సమన్వయం చక్కగా అవుతుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా ఒక చిన్న ఎనాలజీ ఎగ్జాంపుల్ని, ఉదాహరణ తీసుకుని కనుక గమనించుకుంటే ఎవరికి వారికే అర్థమైపోతుంది. అన్ని ప్రపంచంలో ఉన్న ఉదాహరణలు ఈ ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం లేక ప్రపంచంలో మనుషులు పడుతున్న అవస్థలన్నీ ఇక్కడ చెప్పడం కుదరదు. బ్రాడ్గా ఇండికేషన్ ఇస్తే మీరు దాన్ని ఎలాబరేట్ చేసుకోవాలన్నమాట. ఈ విద్య, ఉద్యోగం, ధన సంపార్జన, కర్తవ్య నిర్వహణ అనే స్టేర్స్ ఏ విధంగా కూలిపోతాయి ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం లేనప్పుడు అని ఒక చిన్న ఎగ్జాంపుల్తో చూసుకోవచ్చు. చదువుకునే వయసులో, చిన్న వయసులో ఉండగా జీవితంలో సెటిల్ అవటానికి అమూల్యమైన యవ్వనంలో ఉండగా అమూల్యమైన సమయంలో ఈ పిల్లలు శారీరక పరంగా, మానసిక పరంగా వస్తున్న హార్మోనల్ డిఫ్ చేంజెస్ బాడీలో కలగటం మొదలు పెడతాయన్నమాట.
వాటి కారణం చేతను, సమాజంలో ఉన్న విచ్చలవిడితనం చేతను సహజంగానే ఎప్పుడూ స మంచికి అట్రాక్ట్ అవ్వడం చాలా కష్టం, చెడుకి వెంటనే అట్రాక్ట్ అవుతాం అన్నమాట. అది లోపల నుంచి ప్రేరణనిస్తాయి ఇంద్రియాలు, బయట నుంచి ఆకర్షణ రూపంలో మనసును ఆకర్షిస్తాయి అన్నమాట. ఈ ఆ ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, చెడు ఆలోచన వచ్చినా, చెడు మాట వచ్చినా, చెడు పని జరిగినా ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం లేదని గ్రహించాలి. ఈ చెడు ఆలోచన వస్తే చెడు మాట పని జరిగిపోతుంది. అందుకని మనోనిగ్రహం అత్యంత ఆవశ్యకం అన్నమాట. ఇవి ఈ చెడు ఆలోచనలు, మాటలు, పనులు, వాటి ఉదాహరణలు తీసుకుంటే ఈ బ్యాడ్ వల్గర్ కాంటెంట్, ఇంటర్నెట్లో విచ్చలవిడిగా ఉన్న అనవసరమైన వల్గర్ కాంటెంట్ వైపు అట్రాక్ట్ అవ్వటం, చెడు వ్యసనాలు అలవాటు చేసుకుంటాం. వీటి మూలాని ఇవి ఎలాంటివంటే కుండకి రంధ్రం వంటివి. ఎంత నువ్వు సముద్రం దగ్గరికి కిలోమీటర్లు నడుచుకునే ఒక కుండలో నీరు తీసుకురావడానికి వెళ్ళిన ఆ కుండకు ఒక్క కన్నం ఉంటే నువ్వు ఇంటికి సముద్రానికి మధ్యని ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసినా కుండ నిండదు. ఇది మాట ఇక్కడ చాలా భయానకమైన విషయం. ఈ ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం అనే రంధ్రాలని కనుక పూడ్చకపోతే ఈ విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధన సంపార్జన, కర్తవ్య నిర్వహణ అనే మీ స్టేర్స్ కూలిపోతాయంటానికి very live and you know చక్కటి రిలేట్ చేసుకునే సూచన మాట ఇది. ఎందుకింత ఓపెన్గా చెప్పవలసి వస్తుందంటే పిల్లలకి ఈ భయానకమైన ప్రమాదకరమైన విషయాన్ని చెప్పే నాదుడే కరువై మనస్కరించక కాస్త మాట్లాడుతున్నది చిన్నపిల్లలతో అయినా కాంటెంటు కాస్త సున్నితమైనది, సెన్సిటివ్ మ్యాటర్స్ అయినా మనసు విప్పి మాట్లాడవలసి వస్తుందన్నమాట. కారణం అప్పుడు ఇందులో ఉన్న ఆ డేంజర్ని గ్రహిస్తే ఈ తపన సార్థకమైనట్టే. అంటే ముందుగా పిల్లలందరూ ప్రయత్నం చేయవలసింది ఆధ్యాత్మిక సాధన అనే నాలుగో పిల్లర్ని బలంగా నిర్మించుకుంటంలో భాగంగా మంచి సిమెంటు కాంక్రీట్ తోటి దాన్ని బాగా మిక్స్ చేసి ఆ పునాదిలో ఆ పిల్లర్ని కన్స్ట్రక్ట్ చేయటంలో భాగంగా ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం అనే అత్యంత అమూల్యమైన విజయాన్ని సాధించాలన్నమాట. ఇది లేకే ఈ రోజుని సమాజంలో చూస్తున్న చిన్న వయసులో ఎంతోమంది జైళ్ళల్లో మగ్గుతూ జీవితం అంతా సర్వనాశనం అయిపోయి విద్య, మీరు స్టేర్స్ మాట అటుంచు, అసలు ఇల్లు మాటే లేదు అటువంటి వారికి, జైళ్ళల్లో కూర్చుని మగ్గుతున్నారన్నమాట. కేవల కారణం ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం లేక. ఈ మరి అటువంటి కుండ రంధ్రాన్ని, ఎప్పటికీ కుండను నిండనివ్వని రంధ్రాన్ని ముయ్యవలసిన అవసరం ఎంతైనా ఉంది కదా. మరి లేదంటే ఆ ముసళ్ళ కొలనులో ఈత కొట్టడానికి వెళ్ళినట్టే కదా. రంధ్రం ఉన్న కుండతో వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఇంటికి నీరు చేర్చడానికి ప్రయాణం చేస్తున్నట్టే కదా. ఎప్పటికన్నా నెరవేరుతాయి, బలైపోతారు కదా ఆ ముసళ్ళకి. అందుకని ఈ ముసళ్ళు ఇంద్రియం ఇంద్రియ విషయాలు, వ్యామోహాలు, వ్యసనాలు అనే ముసళ్ళకి బలవ్వకూడదు పిల్లలు. వా ఈ అసలు వీటి ఎరికే లేకుండా ఇదంతా quite normal in this modern world అని అన్నామంటే చిల్లుకుండే ముసళ్ళ కొలనులో స్విమ్మింగే. నిర్ణయం మీరే తీసుకోవాలి. మిగతా విషయాల్ని ముందు భాగంలో మాట్లాడు.